అనంతపురంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. జూనియర్ ఎన్టీఆర్ పై ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వ్యాఖ్యలపై ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఎమ్మెల్యే దగ్గుపాటి క్యాంప్ కార్యాలయం ముట్టడికి తారక్ అభిమానులు పిలుపునిచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ కు ఎమ్మెల్యే దగ్గుపాటి బహిరంగ క్షమాపణలు చెప్పాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఎమ్మెల్యే దగ్గుపాటి క్యాంప్ కార్యాలయానికి తరలి వస్తున్న ఫ్యాన్స్ ను ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. దీంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఇదిలా ఉంటే ఎమ్మెల్యే దగ్గుపాటి క్యాంప్ కార్యాలయం దగ్గర భారీ పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. రేటిక అనంతపురంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. జూనియర్ ఎన్టీఆర్ పై ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వ్యాఖ్యలపై ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఎమ్మెల్యే దగ్గుపాటి క్యాంప్ కార్యాలయం ముట్టడికి తారక్ అభిమానులు పిలుపునిచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ కు ఎమ్మెల్యే దగ్గుపాటి బహిరంగ క్షమాపణలు చెప్పాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఎమ్మెల్యే దగ్గుపాటి క్యాంప్ కార్యాలయానికి తరలి వస్తున్న ఫ్యాన్స్ ను ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. దీంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా అనంతపురం ప్రతినిధి ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం. ప్రవీణ్,
క్యాంపు కార్యాలయం దగ్గర మనం ఉన్నాం. ప్రస్తుతం చూడొచ్చు, వైపు పెద్ద ఎత్తున పోలీసు బలగాలు మోహరించి అదేవిధంగా ఎమ్మెల్యే అనుచరులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఉదయం ఏదైతే ఎమ్మెల్యే క్యాంపు ముట్టడికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిలుపునిచ్చిన నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇక్కడికి తరలొచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఓవైపు ఆ క్యాంపు కార్యాలయం రెండు వైపులు కూడా పెద్ద ఎత్తున బ్యారికేడ్లు పోలీసులు కూడా మోహరించారు. ఓవైపు వెనక వైపు కూడా పెద్ద ఎత్తున పోలీసులు మోహరించడం జరిగింది. ఏదైతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ గడువిచ్చి క్షమాపణ చెప్పకపోతే ఇంటిని ముట్టడిస్తామనే నేపథ్యంలోనే ఈ రోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి పెద్ద ఎత్తున ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా తరలి వస్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. రోడ్లు ఎక్కడికెక్కడ కూడా బ్యా ఎక్కడికెక్కడ బ్లాక్ చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. పూర్తి స్థాయిలో ఆ పోలీసులు పహరా చుట్టూ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ఏదైతే ఎమ్మెల్యే బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేసిన నేపథ్యంలో ఎమ్మెల్యే గతంలోనే క్షమాపణ చెప్పాడని చెప్పి ఆ ఇష్యూ క్లోజ్ అయిందని కూడా ఎమ్మెల్యే వర్గీయులు వైపు చెప్తున్న పరిస్థితి. పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే అందుబాటులో లేనప్పుడు కూడా ఎమ్మెల్యే అనుచరులు పెద్ద ఎత్తున క్యాంపు కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ వ్యతిరేకంగా వీళ్ళంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఉదయం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున పలు జిల్లాల నుంచి కూడా ఎన్టీఆర్ అభిమానులు ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి. ఓవైపు ఆ చిత్తూరు, అదేవిధంగా హైదరాబాద్ ఇతర ప్రాంతాలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరిగింది. మదనపల్లి, చిత్తూరు, తిరుపతి జిల్లాల నుంచి వచ్చినటువంటి ఫ్యాన్స్ కొద్దిసేపటి క్రితమే ఎన్పీ ఎన్టీఆర్ క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. వీళ్ళందరి మీద కూడా పోలీసులు లాఠీ చార్జ్ చేసి వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. అందరినీ కూడా పోలీస్ స్టేషన్ కి తరలించడం కూడా జరిగింది. అయితే ఇంకా ఫ్యాన్స్ వస్తున్నారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ అభిమానులు వస్తున్నారని చెప్పి ఒక సమాచారంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. చుట్టూ ఎక్కడ కూడా రావడానికి వీలు లేకుండా పెద్ద ఎత్తున బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం చుట్టూ కూడా పరిసర ప్రాంతాల్లో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించడం జరిగింది. స్పెషల్ పార్టీ పోలీసులు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వెళ్ళడానికి వెళ్ళడానికి వీలు కాకుండా పోలీసులు అయితే బందోబస్తు ఏర్పాటు చేశారు. కొద్దిసేపు క్రితమే పామిడి సమీపంలో ఏదైతే ఎన్టీఆర్ అభిమానులు పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఎక్కడికెక్కడ ఎన్టీఆర్ అభిమానులు జాతీయ రహదారి పైన కూడా నిలువరిస్తున్నటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో ఆ జిల్లాలో ప్రతి చోట కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఎన్టీఆర్ అభిమానులు ఇక్కడ రాకుండా ఎక్కడిక్కడ పోలీసులు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి. ఈ కొద్దిసేపు క్రితమే ఘటన జరగడం, ఏదైతే ఎన్టీఆర్ అభిమానులు ఇక్కడికి రావడము, క్యాంపు కార్యాలయం దగ్గర లాఠీ చార్జ్ జరిగిన తర్వాత పోలీసులు మరింత అప్రమత్తమయ్యారు. ప్రత్యేక బలగాలను ఇక్కడికి రప్పించారు. ఎక్కడికెక్కడ చెక్ పోస్టులని ఏర్పాటు చేశారు. అనంతపురం వస్తున్నటువంటి రహదారుల మీద కూడా క్షుణ్ణంగా తనిఖీలు అయితే చేపట్టారు. ఎన్టీఆర్ అభిమానులు ఇక్కడికి రాకుండా పూర్తి స్థాయిలో జాగ్రత్తలు తీసుకున్నారు. ముఖ్యంగా ఎన్టీఆర్ పైన ఏదైతే ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్తున్నారో అవి తను కానప్పుడు కూడా ఆ రోజే క్షమాపణ చెప్పడంతో ఇష్యూ క్లోజ్ అయింది. మరోసారి అలాంటి వివాదం ఏమీ లేదని చెప్పి ఎన్టీఆర్ యొక్క అభిమానులకి ఎమ్మెల్యే అనుచరులు చెప్తున్నప్పుడు కూడా ఎన్టీఆర్ అభిమానులు అయితే ఎవరు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే క్షమాపణ చెప్పాలి బహిరంగంగా అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేశారు. ఆ నేపథ్యంలోనే ఆయన ఆ రోజు తర్వాత స్పందించకపోవడంతో ఈ రోజు క్యాంపు కార్యాలయం ముట్టడిస్తామని రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వస్తున్నారని చెప్పి ఒక సమాచారంతో పూర్తి స్థాయిలో పోలీసులు కూడా ఎక్కడికక్కడ ఆ కట్టడి చేసే ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. అనంతపురం పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బ్యారికేడ్లు కూడా ఏర్పాటు చేయడం.
Right Praveen, thank you.